కలికి కలికి రెక్కలు రాని పిల్లల సాగం గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతు ఒక జంత పెంటి ఒక జంతన్ పారారం ఈలోన ఈలోన పిల్లలని పామే కసింతును లేక వలల పాలన్ చిక్కు పులుగులు ఈ ఇలపై ప్రాణులకు యోగమగుచో ఈ యోగమగుచో ఎవ్వారికెవ్వారిలో ఓ గలమును దాల్పవలసిన అలరుదండా పాదమర్దన ఒప్పింపు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులు అంతదగిన అఖిల సామ్రాజ్య భోగంబులు అంతదగిన పట్టవిదేవి నమ్మితే బానిసగం ఆ ఆ ఆ ఆ ఆ ఆ అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు సుమ్మి. అది ఎంట వచ్చినది అదే సత్యం, అదే సత్యం శిరమై స్థిరమై సంపదులెల్లా ఎంటనొకరీతన్ సాగిరావు. వేరికల్ వేసరికి ఏ పాటు విధించనో విధి విధి అవిశ్వ ప్రాప్తంబో అద్దాంగినెవ్వరు తప్పించదరు. ఉన్నవాడన ఏదో ఉన్నవాడన గర్వము దేరికల్ కాదు కింకరుడే రాజగు రాజే కింకరుడగు అది కాలానుకూలంబుగా. ఆ ఆ ఆ. ఈ పద్యానికి అర్థం ఏమంటే, అన్నదమ్ములు అన్నదమ్ములు ఆలిబిడ్డలు తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు కూడా సుమ్మి అంటే, మనము పుట్టినప్పుడు సింగల్గే వస్తాం, పోయేటప్పుడు సింగల్గే పోతాం, అంతే తప్ప మన ఎమ్మటే ఏమిటది. ఇది ఉన్నంతకాలం ఏంటంటే ఇది ఒక కుటుంబము, నా పిల్లలు, నా సంసారము, నా భూమి, నా ఆస్తి, నా పొలము, నా చేనులు అని బాధ మనం ఆశపడతాం తప్ప ఏది కూడా ఎమ్మటి రాదు. పోయేటప్పుడు ఖాళీగా సింగల్గా ఎట్ట వచ్చినామో అట్టనే వెళ్ళిపోవాలి. దానికి అర్థం ఆనాడు ఏం చెప్పినాడంటే ఆ మహానుభావుడు హరిశ్చంద్ర మహారాజ్ దాంట్లో అన్నదమ్ములు స్నేహ కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు సుమ్మి, అది ఎంట వచ్చినది అదే అదే వేసచ్చు, అదే సత్యము, అదే శిరం. అంటే శిరమై సంపతులు. అదే అంటే నీకు సత్యం ఒకటే నీ ఎమ్మట వస్తుంది తప్ప, అంటే చేసిన మంచి పలానా మంచి కరెక్ట్గా మాట్లాడుతుంది, కరెక్ట్ చేస్తాడు అబ్బా, ఆయన అక్కడ అన్యాయం ఉండదు, ఒకరిని మోసం చేసే పద్ధతి తెలియదు, చాలా నీట్గా ఉంటాడని ఒక సత్యం అనేది మనిషి చనిపోయినా బ్రతికే ఉంటుంది. అది దాని గురించి ఆ మాట ఏది అదే వేసొచ్చు, అదే సత్యం అనేది. మళ్ళీ అదే ఒకటి. నెక్స్ట్ ఇంకో అర్థం కూడా ఉంది దాంట్లో, మనము అదే వేసొచ్చు అదే సత్యము అంటే రేపు నాడు పోయేటప్పుడు అనేది చనిపోయినప్పుడు ఇదే సత్యం. అంటే మనిషికి పుట్టకం ఎంత లెక్కనో గిట్టడం అంతే లెక్క, ఎన్నాళ్ళైనా ఈ ఆస్తి అనుభవించడము, పోయేటప్పుడు ఏమి రాదనే సంగతి అది కూడా ఒక సత్యమే కిందకే వస్తుంది. లాస్ట్ ఇంతే కదా అని ఒక సత్యం, ఇదే సత్యం అని ఒక విషయము. ఇంకొకటి ఏమిటంటే శిరమై సంపత్తులు, శిరమై సంపత్తు, శిరమై శిరమై సంపతులెల్లా అంటే శిరమై సంపతులు ఎల్ల అంటే ఎల్ల అంటే అన్నీ శిరమై సంపతులు అన్నీ కూడా ఎంటన ఒక రీతిగా అంటే ఎప్పుడు మన ఎమ్మట ఉండవు, సాగిరావు. అంటే మనకు కొంతకాలం ఉన్నంత వరకే అవి ఉన్నప్పుడు ఉంటాయి, పోయేటప్పుడు కూడా దివాళి చెంది పొద్దు అప్పటికి మేము ఉన్నోళ్ళమే, ఇప్పుడు ఏమీ లేదు, ప్లాట్ కూడా లేదు. మా అమ్మ క్యాన్సర్ వచ్చింది, మా నాన్నకి పక్షవాతం వచ్చి ఇద్దరు చనిపోయారు. ఒక బిడ్డ తండ్రి అప్పటి నుంచి మా నాయన అప్పుడు కొద్దిగా కళాకారుడుగా హార్మోన్ పెట్టే సంగీతం నాకు కర్ణాటకలో నేర్పించిన కాంచి నేను ఈ కళ విద్య చేత కొంతకాలం జీవించుకుంటూ నెట్టుకుంటా నెట్టుకుంటా పిల్లల్ని అనేది ఇంతవరకు తీసుకొచ్చుకొని ఇంతవరకు ఉన్నాం. ఇప్పటికైతే ఏమీ లేదు, ఆస్తి లేదు, గాయి నాలుగు మేకలు ఒకటి తప్ప. ఇట్లాగా ఆ పద్ధతు అంటే మనకు స్థిరమై సంపత్తులలో ఎంటనొక రీతిలో సాగిరావు. ఈ మాటకి ఇది అర్థము. ఒకటేమంటే మళ్ళీ ఏదికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి. విధి అంటే ఎప్పటికైనా సరే ఏ టైంలో అయినా సరే మనకు ఉన్నా లేకున్నా ఎప్పటికి ఏది ఏదికి ఏ సరికి అంటే సరి వాళ్ళకి కావచ్చు, ఇతర వాళ్ళకి కావచ్చు, ఏరికైనా ఏరికంటే ఈ ఆడిపోయినప్పటికే కావచ్చు, ఎప్పటికో ఏనాటికో విధించిన విధి అంటే విధి రాతకు అనేది తిరుగులేదు. అది ఇది అంటే ఇదాత దేవుడే కదా, ఆయన ఏ టైంలో మురిపిస్తాడు, నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, ఎప్పుడు పుట్టుకున్న దీపం మారిపేస్తాడో తెలియదు. కాబట్టి దీని అర్థం ఏంటంటే ఫైనల్గా ఎంత చేసినా ఎంత సంపాదించినా ఎంత ఉన్నా కూడా ఎమ్మటి రాదు. మానవత్వము మనిషిలో ఉండి మనిషి నీతి ధర్మంతో నడుచుకొని ఒక సత్యవాదిగా నీతి ఒక పని చేస్తే దాంట్లో కరెక్ట్గా ఉండాలి. ఒక మనిషి ఒక విధానం ఒక మాట మనిషి చెప్తే నమ్మకం అనేది ఉండాలి. ప్రతి ఒక్కరు ఏంటంటే పొట్టకూడికి అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఒక ఏదన్నా ఒక పని దొరికించుకోవడానికి అబద్ధమే మాట్లాడుతున్నారు. చాలామంది చాలా రకాలు అంత డూపు బతుకు బతికేస్తున్నారు ఇప్పుడు చాలామంది, ఒక్కరి కాదు వందకి ఎనభై శాతం మొత్తం డూపు బతికి, ఒక ఇద్దరు ముగ్గురు ఒక పది ఇరవై శాతము ఒరిజినల్గా జీవిస్తున్నారు ప్రపంచం మీద. ఎందుకంటే నేను అనేకమైన చోట్ల తిరిగి వచ్చిన, కర్ణాటకే కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అక్కడ బొంబాయి కావచ్చు, ఢిల్లీ వరకు కావచ్చు, ఆగ్రా కావచ్చు, ఇక్కడ విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, శ్రీకాకుళం, ఇటు తర్వాత గుంటూరు జిల్లా, నెల్లూరు, ఇట్లే మొత్తం సూళ్లూరుపేట, నాయుడుపేట మొదలు పెడితే అటు నుంచి అటు మొత్తం ఇట్లా తమిళనాడు ఆరంభాకు ఇట్లా పోతే ఇది కేరళ, కేరళ సైడ్ బోర్డర్ తగులుకొని ఇట్లా మన పైకి యాది గోవా బోర్డర్ దగ్గర దగ్గర గుల్బర్గా ఆదం దాటేసి అటు గోవా దగ్గర కూడా పోయి రాష్ట్రం రౌండ్ షేప్లో మొత్తం తిరిగి వచ్చిన, చుట్టూ సముద్రాన్ని చూసి వచ్చిన, అన్ని ప్రాంతాలలో మనుషులు నడవడి చూసిన నా కళ్ళతో. నాకు ఊహ వయసు వచ్చిన కాంచి నేను ఎప్పుడు సంగీతం బయట తిరిగిన కాంచి ఏ మనిషి ఎటువంటి పద్ధతులు జరుగుతున్నాయి, ఏ కొన్ని అన్యాయం జరిపి మాటలు చెప్పి కొంతమంది బతికే వాళ్ళని చూసినా, నీట్గా బతికే వాళ్ళు, నాకన్నా దరిద్రంగా బతికే వాళ్ళు కొద్ది ఇంకా నీతిమంతులు. కొన్ని మాటలకు అనేది కొంతమంది పాలలు తెప్పింపులు, కొంతమంది ఆస్తులు ఇడిచిపెట్టి అనాథులుగా ఏ హైదరాబాదో ఏ విజయవాడో ఏ గుంటూరు అట్లా దేవస్థానాల కాడ బేకారిగా బతుకుతున్నారు అన్నము లేక. అంటే వాళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ, పట్టించుకున్న వాళ్ళు లేరు. తల్లిదండ్రులే కావచ్చు, కొడుకులే కావచ్చు, మరి ఇట్లా వాళ్ళ బంధువులు అంటే కొడుకు లేని వాళ్ళకి చుట్టాలు, అన్నదమ్ముల పిల్లలు, ఇట్లా చుట్టాల వాళ్ళు కూడా దగ్గరే ఉంటారు. వాడు వీళ్ళు కూడా పోతే బాగుండు, మాకు ఆస్తి ఉంటే సరిపోవును అంటే వాళ్ళని అట్లా వదిలేసుకొని కూడా ఎక్కడ తిరిగి డబ్బు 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 గురించే బ్రతికేస్తున్నారు మంది. ఆ నీతులు కూడా కొంతమందిలో లేవు. అది ఇదంతా మన మనిషి లైఫ్ అనేది విమర్శించి పెట్టినాడు హరిశ్చంద్ర డ్రామా కథలో. ఒక మనిషి కష్టం అనేది ఎట్లా ఉంటుంది, ఈ కష్టాలు పడ్డోడికి మొత్తం అర్థమైపోతాయి. ఈ డ్రామా పద్యాలు కూడా విని మొత్తం ఆ స్టోరీ కూడా వింటే ప్రతి ఒక్క మనిషి కూడా ఈ బాధ అనేది ఎట్లా ఉంటుంది. ఒక ఆలిని, ఆ భార్యని చంద్రమతి నమ్ముకుంటాడు హరిశ్చంద్ర మహారాజు. అయ్యా ఓ కాశీపూరులారా, మరి మరి భాగ్యవంతులారా, ఈయమ్మ నా భార్య చంద్రమతి, ఈయమ్మని నేను అప్పు గురించి ఈయమ్మని అమ్ముగోలుగా పెట్టాను అని ఒక డైలాగ్ ఆడ. అయితే ఆడ అంటాడు, జవదాటి వెరుగది యువతీల లాభంబు పతి మాట పతి మాట రతనాల పైడి మూట ప్రతి మాట ఆ అడుగు దప్పి ఎరుగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైనన్ హనుమాత్రమైనన్ బొంకని మాట ఎరుగదు. ఈ కలిసి విహీన నవ్వులకైనన్ బొంకని మాట ఎరుగదు. కోపం బెరుంగదు కోపం బెరుంగదు ఈ గుణవీన విజాంత పొరులంత తను దూరుతున్న చింత కోపం బెరుంగదు. ఇలా తాంగి ఇలా తాంగి ఇలా తాంగి సమస్త భూపాల మౌట భవ్యమని కాంతల చవరిత పాతుడైనన్ సార్వభౌని శ్రీ హరిచంద్రబారిగా దాసిగా దాసిగా ఈమని కొనరయ్యా ఓ దన్నులారా, ఓ దన్నులారా. బ్రహ్మంగారి చరిత్రలో ఒక పాట ఇది. మనిషి పిండము ఉత్పత్తి అయింది, పుట్టుక అయింది అనేది ఒక పుట్టుక గురించి మనము ఏ నెలలో ఏ రకంగా ఇదైతామని ఒక మానవ చరిత్ర జీవనం అనేది దీంట్లో రాశం దాగి ఉన్న చరిత్రలోది పాట పాడతాను. ముట్టు ముట్టని వేరు, ముట్టారాదని వేరు, ఈ ముట్టూరకు తంబు ఈ శరీరంబో, ఈ శరీరంబో. కమలములో ఈ ముట్టు కమలామణి వెలాసింది, కమలములో పూల కాంత్రిగా ద్రుమికే. అన్నా నెలకొక్క దినమాయే నేర్పుతో ఈ ముట్టు, పాతు తెలిగక ముట్టు పారాడా సాగే. రొన్నెల్లాకొక దినము అండాబాయ కారేత్రి శ్రీహరిని యథాకుడకు చిలుకావల తిరిగే. అన్నా మూనెల్లాకొక దినము మురికి గర్భము నందు, మూనెల్లాకొక దినము మురికి గర్భము నందు, మూల స్థానము నందు ముద్దేరు పరసే. అన్నా నాలుగు నెలలొక దినము నాగే కంటడు వచ్చి, నా నెల్లాకొక దినము నాగే కంటడు వచ్చి, నవసూత్రాద్వారములు క్రమయేరు పరసే. అన్నా ఐదు నెలలకొక దినము ఆదాస శివుడొచ్చి, ఐదు నెలలకొక దినము ఆదాస శివుడొచ్చి, కంఠస్థానము శిరసు క్రమయేరు పరసే. అన్నా ఆరు నెలలొక దినము ఆ రుద్ర బ్రహ్మ వచ్చి, ఆరు నెలలొక దినము ఆ రుద్ర బ్రహ్మ వచ్చి, అభయ అస్తములిచ్చి ఆవిషాబోసే.
అన్నా ఏ నెల్లాకొక దినము ఎరుకాయే జీవుడకు, ఏ నెల్లాకొక దినము ఎరుకాయే జీవుడకు, ఏ నెల్లాకొక దినము ఎరుకాయే జీవులకు, శ్రీహరణీయతాకుటకు చిలుకావల తిరిగే. అన్నా ఎన్నెల్లాకొక దినము ఏర్పాడే పిండంబు, ఎన్నెల్లాకొక దినము ఏర్పాడే పిండంబు, ఎన్నెల్లాకొక దినము ఏర్పాడే పిండంబు, ఆ కాంతాశ్రీ గర్భమున కదలాడా సాగే, కాంతాశ్రీ గర్భమున కదలాడా సాగే. అన్నా తొమ్మిది నెలకొక దినము దూరములు ఇడామాని, తొమ్మిది నెలకొక దినము దూరములు ఇడామాని, ఉత్పత్తి ఆయాన ఈ బృదవి పైన. అన్నా మాయే మంతరసాని మరిపోతులోరయ్యా, మాయే మంతరసాని మరిపోతులోరయ్యా, మంత్రములు చదువుతూ మరి బొడ్డు గోసే. ఈ పిండావచనంబు ఈ పిండా శాస్త్రంబు కారు పిండము చేత కలినీళ్ళు జల్లే. అన్నా ముట్టు ముట్టని ఏరు ముట్టారాదని ఏరు, ఈ ముట్టురకు తంబు ఈ శరీరంబో. ఇదేంటంటే పిండ ఉత్పత్తి. మాకు మొట్టమొదటిసారి ఏంటంటే ఈ ఒక కళ విద్య గురించి ఫస్ట్లో మా నాన్నగారు అనేది ఇక్కడ వేరే పురస్కారం చేసాడు. ఏమంటే సంగీతము మా తాత కాంచి ఉంది కాబట్టి, మా నాన్న కాంచి ఉంది కాబట్టి మా కొడుకులు కూడా నేర్చుకుంటే మంచిది కళ విద్య అనేది, ఒక కళకు అనేది జీవం పోయాలని మా నాన్న ఉద్దేశము. మా తాతగారు కూడా వాళ్ళ నాయన వాళ్ళ కొడుకు చెప్పినాడో లేదో తెలియదు, మా నాయన మాకు చెప్పడం జరిగింది. మేము కూడా మా ఇంట్లో ఫస్ట్ టైము మా నాయన బుర్రకథతో పాటు మా అన్న మా ఇంట్లో మా పెద్దన్నయ్య అనేది హార్మోన్ పెట్టే సంగీతం నేర్చుకున్నాడు. ఆయన ఒక గురుబోధ కూడా తీసుకున్నాడు. భజనలు ఇలాగ ప్రోగ్రాంలు కొన్నిట్లో వాయించడం, బ్రహ్మగారి నాటకాలకు వాయించడం కానీ ఈ అన్ని రకాలకు ఆయన ఫీలింగ్ జరుగుతూనే ఉంది. నెక్స్ట్ ఏంటంటే అరే చిన్నోడు కూడా కళ విద్య అంటే కొద్దిగా కోరుకున్నట్టు నేర్పియాలరా అని చెప్పి మా నాయన అన్నాక మా ఆయన నేర్పిద్దామని నాకు ఫస్ట్ గురువు మా అన్న.
ఎవరు కాదు మా అన్న. ఆయననే సంగీతం నేర్పించడం కానీ తనకు వచ్చిన రాగాలు వాయించడం.
ఆయన పేరు ఏం పేరు?
మహాదేవుడు ఐజా, ఇక్కడే లోకల్ ఐజా, ఉత్తనూరు రోడ్డు, ఈడ పోలీస్ స్టేషన్ దగ్గర, కొత్త పోలీస్ స్టేషన్ దగ్గర మా ఇండ్లు. మేము అన్నదమ్ములు మా ముగ్గురము. మా అమ్మ మా నాన్న చనిపోయినారు. ఇప్పుడు అన్నయ్యలు ఉన్నారు. మా పెద్ద అన్న అనేది ఈ ఒక విద్యకు అనేది ఆయననే మొదలు నాకు నేర్పించడం జరిగింది. నేర్చుకున్న తర్వాత కొంతవరకు కొన్ని పాటలకి, కొన్ని భజన పాటలకు కానీ తన వాళ్ళు కొన్ని పాడుతుంటే కూడా నేను కొన్ని రాగాలు సంగీతం నేర్చుకున్నాక కొన్ని ఆరోహణ అవరోహణలు కూడా తెలుసుకున్న తర్వాత నాకేమైందంటే నాకు ఒక లైక్ అనేది దాని మీద అలాగా ఫాలో అయిందనమాట. ఇది బాగుంది వాయిస్తుంటే నాకు కూడా వస్తూ నేను కూడా పాడగలుగుతున్నాను ఒక ఉద్దేశంతో నాకు అదొక పిచ్చిగా తయారైపోయింది. ఇంకా మనిషికైనా ఒక సంగీతం అనేది యావ అనేది గుంజింది నాకు. అట్లా దాన్ని వాయించుకుంటా వాయించుకుంటా ఇక్కడ గొర్రెలు మేకలు మాకు ఉండేటప్పుడు మా నాన్న ఉన్నప్పుడు గొర్రెలు ఆవులు మేపుకుంటూనే సాయంత్రం రావాలి, ఈ హార్మోన్ పెట్టి మీద వాయించాలి. మా ఆయనకు దగ్గరున్న బెత్తం కర్ర తీసుకొని కూర్చునేవాడు గురువుగా. ఆ చెప్పిన ఏదైనా తప్పుపోతే ఎలా మీద కొట్టేది. అట్లాగా దెబ్బలు తినుకుంటా దెబ్బలు తినుకుంటా నేర్చుకున్నా. రెండో దానికి కొట్టిన తర్వాత తర్వాత బాధపడారే, నీ విద్య నేర్చుకుంటా నువ్వు బాగుపడతావు తప్ప ఏ ఎవరు ఏ కావాలని నేను కొట్టలేదు అని చెప్పి మా అన్న మళ్ళీ నన్ను మంచి చేసుకునేవాడు. ఫస్ట్లో బాధ అనిపించేది కొట్టినప్పుడు, ఎందుకు నాకు చెప్పడం సరిపోద్ది కానీ కొడుతున్నాడు కదా అంటే తప్పు పోయినప్పుడల్లా తనకి అపశృతి పడినప్పుడు ఇప్పుడు కనపడుతుంది మాకు బాధ. అంటే నేర్చుకున్నవాడికి అపశృతి జరిగితే చాలా బాధ ఉంటుంది అనమాట, దెబ్బ కొట్టిన దానికన్నా ఎక్కువ అవుతుంది. అట్లాగా నేను తప్పు పోయినప్పుడల్లా తనకెంతో బాధాకరంగా కనపడుతుంది మనసుకి. వీడు కరెక్ట్గా వస్తే నాకు కూడా సంతోషం అనే ఒక ఉద్దేశంతో కొట్టిండు మా అన్న అప్పుడు కొట్టినాడు. ఎందుకంటే ప్లస్ ఇప్పుడు నాకు అంత నేర్చుకున్నా కానీ అర్థమైంది కాబట్టి చెప్పగలుగుతున్నా మాట. ఇప్పుడు నాకు కాడ కూడా కొంతమంది అపశృతులు పాడి తప్పుగా పాడితే ఎట్లా ఉంటుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆయన కూడా కరెక్టే కావచ్చు, అట్టా కొట్టి కూడా నేర్పించినాడు, ఆ విద్య నేర్చుకున్నాను. నాకు ఫస్ట్ టైం ఏంటంటే పదిహేను సంవత్సరాల నుంచి నాకు రన్నింగ్, అంటే పదిహేనుల నుంచే స్టార్టింగ్ వాయించడం మొదలు పెట్టేసినాడు. పద పదిహేను సంవత్సరాలు నాకు అయిన తర్వాత నేను పాటలకు వాయిస్తున్నా, భజనలు కూడా వాయిస్తున్నా, హార్మోని పెట్టే ఫుల్గా రప్పని టప్పంగా వాయిస్తున్నా వాయిస్తున్నా. కాకపోతే పెద్ద పెద్ద వాళ్ళ దాంట్లోకి వెళ్ళలేదు ఇంకా, అంటే పెద్ద పోటీలు కానీ ఇంకా పౌరానికి వెళ్ళే కానీ ఇలాంటి దాంట్లోకి పోలేదు. చిన్న చిన్నవి అన్ని రకాల భజనలకు వాయిస్తున్నా. మా అన్న ఏంటంటే ఇట్లా కాదని చెప్పి చిన్నగా అట్ట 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 నేర్పించడంలో అటు గుంటూరు, విశాఖపట్నం, తెనాలి ఎన్నెన్నో ప్రాంతాలకి, కర్ణాటకే కావచ్చు, ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర కావచ్చు, అన్ని దిక్కులు మా అన్న ఎమ్మడి తీసుకెళ్ళటము, కొన్ని ప్రోగ్రాంలు, కొన్ని భజనలకు కానీ కొన్ని డ్రామాలు కానీ తన వాయించిన తర్వాత నాకు కూడా గొప్ప చెప్పేది, నేను వాయించేది. ఇట్లా అన్ని విధాలుగా మెదడడంలో ఒక ఏరియాలో ఒక టైపులో పాడతారు, ఒక ఏరియాలో ఒక టైపులో పాడతారు.
అవి భాష భావనలు కానీ మరి రాగమంతా ఒకటే. అది హిందీ దేశం కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రే కావచ్చు, మన నడిగడ్డే కావచ్చు, కర్ణాటకే కావచ్చు, రాగం ఒకటే రాగం. కానీ దాని బాణీలు వేరే మార్చి పాడతారు, దాని స్టైల్ కూడా కొంతమంది వేరే వేరే పాడతారు. అన్ని భావాలు కూడా నేర్చుకున్నాను నేను, అన్ని పద్ధతులు ఏ టై ఎక్కడ పోతే ఏ విధంగా పాడతారు ఆ రాగాన్ని అదే రాగం ఒక స్టైల్ మార్చుకుంటారు అనమాట. కళాకారుడు టాలెంట్ అదనమాట, ఆయన వాయించాను ఒక టాలెంట్ బట్టి. ఆ విధంగా నేను అన్ని టెక్నిక్లు దాంట్లో మెదగటము, నేర్చుకోవటం, వాయించడము, అటువంటి అక్కడ వాయించడం, ఇక్కడ వాయించడం, అన్ని విధాలు అనేది చుట్టుగా సముద్రం చుట్టుగా అందరుగా లైన్లో తిరిగి వచ్చేపాటికి గత నాకు పదిహేను ఏళ్ళకు వయసు నుంచి నేను వాయించడం మొదలు పెడితే పద్దెనిమిది ఏళ్ళలో నా పెళ్ళి అయింది, ఇరవై ఏళ్ళకు పాప పుట్టింది. అట్లా పిల్లలు పుట్టుకుంటే ఈ రన్నింగ్ ఈ సంగీతం వాయించుకుంటూ వాయించుకుంటే ఇప్పుడు దాదాపుగా అయితే నాకు అనేది కొంత మళ్ళీ ఇక్కడ ఎలుకూరు జంగం పంపాయని, ఇక్కడ తాండ్రపాట ఆచారని, ఇలాంటి కళాకారులు వాళ్ళు అందరి కాడ కూడా నేను కొన్ని రాగాలు తెలియకపోతే తెలుసుకోవడం అయింది. ఎందుకంటే సంగీతం ఎంత ఉందో తెలియదు, సముద్రముకి సంగీతానికి అనేది అంతు లేదంట. అదే విధంగా నేను దానికి ఎంతవరకు నేర్చుకుంటే అంతవరకు ఇంకా రుచిగానే ఉంటుంది కానీ బోరు కొట్టట్లేదు. అట్లా వాయించుకుంటూ పోయి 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 కొంతవరకు నాకు అంతవరకు ఇప్పుడు చాలా వరకు దేవుడి దయవల్ల కొన్ని రాగాలు చాలా వరకు వచ్చు, చాలా వరకు పౌరాణిక పద్యాలు పాడతాను, పాటలు పాడతాను. సొంతంగా ఒక కవి గట్టి కూడా ఒక రోజు రెస్ట్ తీసుకుంటే ఒక పాట కూడా నేను పాడగలుగుతాను. ఒక పాట కాదు, పది పాటలు ఐదు పాటలు కూడా సొంతంగా నేను సెట్ చేసుకొని పాడతా నా ఒక కవితోటి. ఇతర వాళ్ళు ప్రోత్సాహం అవసరం లేదు, ఇతర వాళ్ళు చెప్ప అవసరం లేదు. నాకు అంత టాలెంట్ అనేది భగవంతుడు ఇచ్చినాడు, ఆ సంగీత సరస్వతి ఇచ్చింది నాకు. ఆ విధంగా పాడగలుగుతా. అదే విధంగా ఏంటంటే అన్ని విధాలు తెలుసుకున్నా కాబట్టి అన్ని రకాలు వాయించుకున్నా. ఇప్పుడు ఫైనల్గా నాకు దాంట్లో అనుభవం అనేది గత నలభై ఐదు సంవత్సరాలు నాకు దాంట్లో అనుభవం కావడం, నలభై ఐదు సంవత్సరాలు నాకు ఫుల్గా అనుభవం ఉంది. ఏమి ఇప్పుడు దాన్ని ఆ ఏజ్ నుంచి మొదలు పెడితే నలభై ఐదు సంవత్సరాల స్పీడ్లో తిరిగినాను, వాయించినాను. ఇప్పుడు దాదాపు పదిహేను నుంచి పెద్దగా పోవట్లేదు బయటికి, ప్రోగ్రాంలు కానీ అదని పోవట్లేదు. పదిహేను సంవత్సరాలు అవుతుంది అటు ఇటుగా. ఇక్కడే లోకల్ ఏదైనా భజనలు గిజనలు ఉంటే మామూలుగా పోతుంటా పిలుస్తుంటారు. కొంతమంది నా కాడ వాయించడానికి వచ్చినా చాలామంది భయపడతారు. ఇక్కడ కొత్తగా నేర్చుకున్న పిల్లలు ఇప్పుడు ఎంతోమంది ఉండొచ్చు, నా కాడికి వచ్చేపాటికి కొంత తెలిసిన వాళ్ళు చూస్తే భయపడతారు. అమ్మ ఈయన పాత గురువు, అన్ని రకాల రాగాలు, అన్ని స్టైళ్ళు, అన్ని పద్ధతులు అన్నీ తెలుసు ఆయనకు. ఈయన కాడ ఎక్కువ పొంగుడుగా వాయించినామంటే మనం చాలా తప్పుగా అవుతామేమని గురుగారు చెప్పండి, ఇది ఎట్లా వాయించాలి ఈ పాటకి, ఏ విధంగా నాకు వచ్చినట్టు కొద్దిగా వాయిస్తే గురువు తప్పు ఉంటే క్షమించాలని కొంతమంది వాయిస్తారు. కొంతమంది పొరపాటు పోతే వాళ్ళ ముందర ఏ జనం ముందర ఏమనను, తీసుకొని ఆ బాక్స్ తీసుకుని ఆ ఆలాపన చేసి ఆ రాగం అనేది వాయించి ఆ స్టైల్ వాయించి చూపిస్తా. ఈ రన్నింగ్లు బాగుంటా వాయించుకుంటారు. లేదు గురువు నీ చేతిలో వాయిద్యం బాగుంటుంది, నువ్వు బాగా నైస్గా వాయిస్తున్నావు, నువ్వే వాయించు, మేము పాడతాం పక్కన కోరస్ కావచ్చు, మామూలు పాట రూపంగా పాడతామంటే కూడా నేను అట్లా పాడి కూడా వాళ్ళ నెంబర్ కూడా పాడతారు. అట్లా ఫేమస్ చేసుకుని వస్తాం. పోయిన కాడనే ప్రోగ్రామ్ అనేది ఫెయిల్ కాకుండా నలుగురికి మంచిగా సంతోషంగా అనిపించేలాగా పాడొస్తాం. ఈ విధంగా జరిగింది. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అవుతుంది పోక, ఎక్కడ ప్రోగ్రాంలకే కావచ్చు భజనలకే కావచ్చు పెద్దగా పోవట్లేదు. ఎప్పుడోసారి ఇట్లే పండగలు లేకపోతే ఏదన్నా దేవస్థానంలో భజన పెట్టుకున్నా రా అన్నా అని ఎప్పుడన్నా పిలిస్తే పోతా, లేకపోతే లేదు. ఇంక ఈ అంతా అయిపోయింది కదా, ఇక ఫ్యామిలీ, పిల్లలు, మనమంగులు, మనరాళ్ళు, ఇక మేక పిల్లలని, గొర్రెలు, ఈ మేకలని, ఈ ఇంటి సంసారం చూసుకోవడం, వీళ్ళ పరిస్థితి చూసుకోవడం, ఇట్లా నాకు చిన్నది ఇట్లా గ్యాస్ పొయ్యిలు రిపేర్ నేర్చుకున్నా మధ్యకాలంలో. గ్యాస్ పొయ్యిలు, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, టేబుల్ ఫ్యాన్ గ్రైండ్ చేయడం, ఇటువంటి రిపేర్లు నేర్చుకున్నా మెకానిక్ పని. ఇంకా దాన్ని బండి వేసుకున్న అట్లా వ్యాపారం పోయేస్తా. పొద్దున పూట పోయి పదకొండు గంటలకి అట్లా ఒక టైం ఒంటి గంట కూడా కావచ్చు. తెలిసిన వాళ్ళకి ఫోన్ నెంబర్లు బాగా చేసే కాడ ఏంటంటే నెంబర్లు తీసుకుంటారు, నమ్మకం అనిపించి ఫోన్ చేసి పిలిపించుకుంటారు. అట్లా రిపేర్లు చేసుకొని రావడం, ఏదో మనకు దొరికిన కాడికి వ్యాపారం డబ్బులు ఇంట్లోకి నడుపుకోవటం. ఇక నా భార్య ఉంటే కూలి ఉంటే కూలి పోతుంది, లేకపోతే మేకలు అమ్ముడు పోవటం. నేను కూడా వ్యాపారం పోసిన తర్వాత ఇంత అన్నం తింటే ఒక్క తిరుగుతుంది కదా పాపం అని చెప్పి నేను కూడా పోయి మళ్ళా మేకలు అమ్ముడు ఆట ఇద్దరు మేపుకొని సాయంత్రం ఐదు గంటల ఐదున్నరకి ఇంటికి వచ్చేస్తాం. ఈ విధానంగా మా జీవనం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే ఇన్ని బాధలు పడి కూడా కళాకారులు తిరిగాము, ఈ గడ్డను పుట్టినాము. మాకనేది నా ఫ్యామిలీకి అనేది సొంత చోటు కొనలేకపోయాను నేను, అంత భేదవాని అయిపోయాను అనమాట మొత్తానికి. అప్పులయ్యి పిల్లలకు కొన్ని ఆపతులు బాధలు కలిగి ఆ డబ్బు సంపాదించుకుని డబ్బల్లా పెట్టుకోవడం, దాంట్లో మా భార్య కూడా ఒకసారి మూడు లక్షల రూపాయలు తేడా జరిగింది. అప్పట్లో ఆ డబ్బు అయితే ఇప్పటికి నాలుగైదు ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలా, ఇరవై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. అప్పట్లో మూడు లక్షలు పెట్టి ఆమెను బతికించుకున్నాను. నా దెబ్బతో నేను పైకి రాలేకపోయినా మొత్తానికి. ఇదే పేదరికం ఉంది, తెచ్చుకున్నాలా, తినాలా, బ్రతకాలా. ఇప్పుడు మాకు సొంత చోటు లేదు, సొంతంగా రేషన్ కార్డు కూడా లేదు మాకు. ఇప్పుడు కూడా రేషన్ కార్డు కూడా లేదు. అక్కడ ఆంధ్రలో ఒకప్పుడు వచ్చింది, వస్తే అది మేము అక్కడ వదిలేసి వచ్చినాం ఇక్కడికి. మా మా ఊరిన ఊర్లో వచ్చి మేము ఇప్పుడు సెటిల్ అయి ఉన్నాం కాబట్టి మాకేంటంటే ఓటర్ లిస్టు లేకుంటే ఓటర్ లిస్టు పెట్టుకున్నాం. అక్కడ ఉండేటివన్నీ ఇంకా పారేసాం పక్కకి. పాత ఓటర్ లిస్ట్ అక్కడ గుంటూరులో వచ్చినది కానీ అక్కడ మాకు ఆంధ్రలో రేషన్ కార్డు వచ్చినది పక్కన పడేసినాము. అవి చెల్లవు అది ఇక్కడ చెల్లవు, మేము అక్కడ పోయే పరిస్థితి లేదు ఇక.
అవునవును.
మా ఉన్న ఊర్లో మొన్న పెట్టుకున్నాను, ఓటర్ లిస్ట్ పెట్టుకుంటే ఇంకా రాలేదు. ఆ రేషన్ కార్డు పెట్టుకున్నాడు, సొంతంగా బియ్యం తెచ్చుకుని కూడా కొనుక్కునాలా తినాలా, ఇది ఇటు ఇటువంటి బాధలు ఉన్నాయి. కనీసం గవర్నమెంట్ ఇచ్చి ఒక ప్లాట్ కూడా మాకు ఇంతవరకు గవర్నమెంట్ స్థలం గుడి చేసుకునే ఒక ప్లాట్ అంతా తీసుకోవా, ఇంత ఫ్యామిలీ ఉందని చెప్పి ఏ మహానుభావుడు రాజకీయ నాయకుడు మాకు అందరూ చూసుకుంటూనే తిరుగులాడుతుంటారు పోతుంటారు తప్ప ఒక్కరు పట్టించుకున్న నాదులు లేడు. ఎందుకంటే మేము అప్లికేషన్ పెట్టకపోతే పెట్టినట్టు కూడా మరి ఆ తోటలో పడేస్తారు మండలం ఆఫీసులో, ఏది చింపి పక్కన పడేస్తారు తెలియదు. కానీ ఎవడు కూడా జాలి కలిగి పాపం ఆయనకి ఏమీ లేదు. అక్కడ ఒక మనిషి ఇదిగా ఉన్నాడు పాపం స్థలం లేకుండా. వాళ్ళ రూమ్లలో మొత్తం అవన్నీ అప్పట్లో రూమ్లు వచ్చినటువంటి కొంత స్థలం అందరికీ పట్టేసుకున్నారు. ఈ కొద్దిగా నాకనే స్థలం లేకుండా పోయింది. అట్లా ఏదో ఒక ప్లాట్ స్థలం అని మాకు చూపిస్తారంటే అది కూడా లేదు గవర్నమెంట్ నుంచి. నా ఓటర్ లిస్ట్ గత ఇరవై ఐదు ముప్పై అనేది నాకు పాత లిస్ట్ అట్టే ఉంది, నాకు ఓటర్ లిస్ట్ ఉంది. నా భార్యకి పిల్లలకే రాలేదు. రేషన్ కార్డు ఒకటి, ఓటర్ లిస్ట్ రాలేదు పిల్లలకి. ఈ స్థలం ప్రాబ్లం, స్థలం లేదు. ఈడ బెరకమంటే ఆడికి పోవాలో ఆడ బెరకమంటే ఆడికి పోవాలో తెలియని పరిస్థితి. దయచేసి ఇది కూడా కొంతమంది అందరూ కూడా ప్రపంచంలో ఉన్న మానవులు మానవులు తెలుసుకున్న మేధావులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, కళాకారులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇటువంటి పేద కళాకారులకు కొద్దిగా సాయం చేసే ఒక పద్ధతి కూడా మాకు స్థలము, మాకు ఏమొద్దు, ఒక ఇంత గుడి చేసుకునే సొంత చోటి ఐజల మాకు ఒక స్థలము ఇప్పిస్తే అది చాలు, అంతమించి మాకు ఏమీ అక్కర్లేదు.
మీకు మొత్తం ఎన్ని రకాల పాటలు వస్తాయి అన్నీ?
నాకా బ్రహ్మంగారి దాంట్లో కానీ హరిశ్చంద్ర దాంట్లో కానీ కొన్ని భజన పాటలు, దేవుళ్ళ పాటలు అన్నీ కూడా కొన్ని పాడతాను. ఆంజనేయుల స్వామి కావచ్చు, శివుడు కావచ్చు పాడతానన్నీ, రాముడు కావచ్చు,
అయితే ఎన్ని ఒక ముప్పై నలభై రకాలు వస్తాయా?
ఎక్కువ పాడతా. నాకే పాడ అంటే హార్మోనియం పెట్ట ఈ చేతిలో ఉంటే దాన్ని రన్నింగ్ వాయిస్తా.